Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, ఇటువైపు pavan Kalyan కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మిగతా sharmila వీళ్ళంతా జగన్కు ఓటేయొద్దు అని చెప్తున్నారు. మిత్రులారా, అమ్మ ఒడి అందుకున్న ఏ తల్లి అనలేదు మా అకౌంట్లో డబ్బులు వేసింది ఫలానా మతం గల జగన్ అని. ఇందుకోసం జగన్కు ఓటేయకూడదా? పింఛన్ తీసుకున్న ఏ అవ్వ తాత కూడా జగన్ది ఫలానా మతం వ్యక్తి కాబట్టి ఇస్తున్నాడు అనలేదే. దీనికోసం జగన్కి ఓటేయకూడదా? డ్వాక్రా రుణమాఫీ చేసిన ఏ అక్క చెల్లెమ్మలు కూడా అనలేదు జగన్ది ఏ మతమని, ఫలానా కులమని. అందుకోసం జగన్కు ఓటేయకూడదా? నాడు నేడులో సమూలంగా వేల స్కూళ్ళ రూపురేఖలు మార్చిన ఏ ఒక్క విద్యార్థి కూడా అనలేదు జగన్ది ఫలానా కులమని, ఫలానా మతమని, ఆయనకు ఓటేయకూడదని. ఇందుకోసం ఓటేయకూడదా? రాష్ట్రంలో మత్స్యకారులకు అండగా ఫిషింగ్ హార్బర్లు నిర్మిస్తున్న జగన్ ఫలానా మతమని ఏ మత్స్యకారుడు అనలేదే, లబ్ధి పొందుతున్నాడే. అందుకోసం జగన్కి ఓటేయకూడదని చెప్తున్నారా pavan Kalyan, జగన్, sharmila, చంద్రబాబు నాయుడు? జగన్కి ఓటేద్దని చెప్తున్నారా మీరు? చేయూత అందుకున్న అక్కా చెల్లెమ్మలు ఏనాడు కూడా జగన్కు ఓటేయకూడదు, జగన్ది ఫలానా కులం, జగన్ది ఫలానా మతం అని అనలేదే. అంటే దీనికోసం జగన్కి ఓటేయకూడదా? రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్న ఏ మెడికల్ విద్యార్థి కూడా అనలేదు జగన్ ఫలానా మతం, ఫలానా కులం. దీనికోసం ఆయనకు ఓటేయకూడదా? మీరెందుకమ్మా కులం మతం అని తనను ఇది చేస్తున్నారు, డిగ్రేడ్ చేస్తున్నారు? కాపు నేస్తం, నేతన్న నేస్తం అందుకున్న ఏ కుటుంబ సభ్యుడు కూడా జగన్ ఫలానా మతం వ్యక్తి కాబట్టి ఇస్తున్నాడని కానీ ఎవ్వరు ఏమనలేదు. ఇన్ని మేలు చేస్తున్నాడు, ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాడు జగన్. సో అందుకోసం ఓటేయకూడదా జగన్కి? మీరు అధికారంలోకి రావటానికి జగన్కి ఓటేయకూడదా? చంద్రబాబు నాయుడు నీ కొడుకు అధికారంలోకి రావటానికి జగన్కి ఓటేయకూడదా? pavan Kalyan కాపులంతా ఓటేస్తే నేను సీఎం అయిపోయేవాడిని అన్నావు, కులాన్ని తీసావు కాపు అని. జగన్ ఏ రోజు అనలేదే. అంటే నువ్వు నాయకుడి కావడం కోసం మేమంతా జగన్ ఓటేయాలా? ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ జగన్కు ఓటేయకూడదా? మేమంతా నీకు ఓటేయాలా? చంద్రబాబు నాయుడిని తిట్టావు, లోకేష్ని తిట్టావు భయంకరంగా, తాట తీస్తా అన్నావు. వాళ్ళతో ఎలా కలిసావా ఈరోజు? సిగ్గులేదా? గుర్తుపెట్టుకోండి, సింగి సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుంది. మీరు అనుకున్నట్టు జగన్ మిమ్మల్ని చూసి భయపడ్డం కానీ పారిపోవడం కానీ, ఒకటే మాట చెప్తున్నాడు, సంక్షేమ ఫలాలు మీ ఇంట్లో అందితే దయచేసి నాకు ఓటేయండి, లేకపోతే వేయకండి అని. మీకు దమ్ముందా? మీరు చెప్పండి, మేము ఇది చేస్తాం కాబట్టి మాకు ఓటేయమని. చంద్రబాబు నాయుడిని చెప్పమని చెప్పండి, నేను ఇది చేశాను కాబట్టి నాకు ఓటేయమని, లేకపోతే వేయొద్దని.
గుర్తుపెట్టుకోండి pavan Kalyan, చంద్రబాబు నాయుడు, మీరెన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత మతమని అదని విమర్శించినా జరిగిన మేళ్ళు జరిగాయి. జగనే గెలుస్తాడు. Thank you.